యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన నటనతో, డ్యాన్స్తో ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటారు. సోషల్ మీడియాలో ఆయనకున్న ఫాలోయింగ్ గురించి ఎంత ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంతేకాదు, అలాగే త్రిబుల్ ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ పాన్ ఇండియా స్థాయిలో పేరు సంపాదించుకున్నారు. అంతేకాదు, ఇప్పుడు దేవరాతో కూడా బాక్స్ ఆఫీస్ని కొల్లగొట్టడానికి వస్తున్నారు. తాజాగా ఎన్టీఆర్కి సంబంధించిన ఎన్నో విషయాలు వైరల్ అవుతుండగా ఇప్పుడు ఎవరికీ తెలియని ఒక విషయం తెలుస్తుంది. ప్రముఖ నటికి జూనియర్ ఎన్టీఆర్ 10 కోట్లు ఆర్థిక సాయం చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆమెకు క్యాన్సర్ ప్రాబ్లం ఉండగా పరిస్థితి చాలా విషయంగా మారింది. అయితే ఆమె హాస్పిటల్లో అవస్థ పడటంతో ఈ విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ దాదాపు 10 కోట్ల రూపాయల్ని తన ఆర్థిక సాయం చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే తనకి ట్రీట్మెంట్ ఖర్చు మొత్తాన్ని నేనే భరిస్తాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ ప్రముఖ నటి తల్లిదండ్రులకు చెప్పినట్టుగా అయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఆమె గతంలో ఎన్టీఆర్తో ఒక సినిమాలో కూడా కలిసి నటించిందట. ఎన్టీఆర్తో కాసేపు ఒక రోల్ చేసిందట, ఫుల్ లెంత్ రోల్ కూడా కాదు. కానీ తనతో ఉన్న అనుబంధం అటువంటిది కాబట్టి ఆ నటికి ఆరోగ్యం నిమిత్తం ఇప్పుడు ఆర్థిక సాయం అవసరం కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఈ విషయాన్ని తెలుసుకున్న తరువాత నేరుగా ఆ నటిని కలిసి భారీ ఆర్థిక సాయమే చేశారు. ఇప్పటి వరకు ఈ న్యూస్ ఇంకా బయటికి కూడా రాలేదు. కానీ ఆ నటి ఎవరు, ఏంటిది అన్నటువంటి పేరు మాత్రం బయటకు రాలేదు. కానీ ఇప్పుడు ఈ విషయం మాత్రం సోషల్ మీడియాలో తాజాగా వైరల్ అవుతుంది. మరి జూనియర్ ఎన్టీఆర్ మరోసారి అభిమానుల మనసు గెలుచుకున్నాడని చెప్పాలి.